Hi viewers, welcome to A to Z with awesome Aparna. Summer వచ్చింది, ఎండలు మండిపోతున్నాయి, చెమటతో పాటుగా చాలా చిరాకు కూడా కలుగుతుంది కదా. ఎస్, దాంతోపాటు స్కిన్ ఇరిటేషన్ కూడా వస్తూ ఉంటుంది. మరి ఇప్పుడే మనం మన స్కిన్ గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి, మంచి మంచి ప్రొడక్ట్స్ వాడాలి. మరి సమ్మర్లో మన స్కిన్ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియచేయడానికి ఈరోజు నా ఎదురుగా ఒక గెస్ట్ ఉన్నారనమాట. A R M food and cosmetics centre నుండి cosmetologist and nutritionist doctor Nagalakshmi గారు వచ్చారు. సమ్మర్లో తీసుకోవాల్సిన స్కిన్ కేర్ గురించి తెలియచేయడానికి మాట్లాడేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు నాగలక్ష్మి గారు?
నమస్తే అండి. చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను. నాగలక్ష్మి గారు, యాజ్ ఎ ఉమెన్ మీకు కూడా తెలిసిందే, ఫస్ట్ ఎండాకాలం వస్తుంది అంటే ఆడవాళ్ళకి స్కిన్ ఇరిటేషన్ ఎక్కువగా వస్తుంది, ఇంకోటి నల్లగా అయిపోతూ ఉంటాం, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, స్కిన్ టైప్ని బట్టి మారుతూ ఉంటాయి కదా.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
సో అందరూ స్కిన్ గురించి ముఖ్యంగా ఈ ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సో, ఎండాకాలం అంటే, అంటే వుమెన్ మాత్రమే కాదండి, మెన్ కూడా. ఎందుకంటే వారి స్కిన్ కూడా కొంచెం హార్డ్‌గా ఉంటుంది కాబట్టి, ఎటువంటి టైప్ ఆఫ్ స్కిన్ వారైనా సరే ఎక్కువగా స్కిన్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే కాలంలో ప్రధానమైన కాలమే సమ్మర్. సో, సమ్మర్‌లో స్కిన్ నల్లగా అవ్వలేని వారు అంటే దాదాపు మనకు కనబడరండి. బయటికి వెళ్ళేవారైనా సరే, ఇంట్లో ఉండేవారికైనా సరే స్కిన్ ట్యాన్ పేరుకుపోయిన నలుపు అనేది ఏర్పడుతూ ఉంటుంది. సాధారణంగా మనకి సన్‌లైట్‌లో ఉండే ఈ అల్ట్రా వైరస్ రేసెస్‌లో ఉండే యూవీఏ రేసెస్, యూవీబీ రేసెస్ అనేవి డైరెక్ట్‌గా మన స్కిన్‌పై పడినప్పుడు మన స్కిన్ సెల్‌లో ఉండే డీఎన్ఏ దెబ్బతినడం ద్వారా మనకి మెలనిన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది. అలా జరిగేటప్పుడే చర్మం అనేది కంప్లీట్‌గా డార్క్‌గా మార్చేస్తూ ఉంటుంది. అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, మనం ఎక్కువగా ఎక్స్‌పోజ్ చేసే ఏరియాలోనే కనబడుతూ ఉంటుంది. Like face, neck, hands, legs ఈ ఏరియాలోని చర్మం అనేది ఎక్కువగా డార్క్‌గా కనిపిస్తూ ఉంటుంది. మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా స్కిన్‌కి మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఇవ్వలేము. కానీ తేలికపాటి చిట్కాల ద్వారా అంటే మెయిన్‌గా కంపల్సరీ సన్‌లైట్‌కి వెళ్ళ వెళ్ళే ముందు మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందైనా సరే సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ అప్లై చేయవలసి ఉంటుంది. సన్ స్క్రీన్ అప్లై చేయటం ద్వారా ఏమవుతుంది అంటే ఈ సన్ ఎఫెక్ట్ అనేది స్కిన్‌పై పడినా కూడా మనకి ట్యాన్ ఫామ్ అవ్వకుండా ప్రొటెక్షన్‌గా మనకు అందుబాటులో ఉంటుంది.
ఓకే. సో అంటే ఇప్పుడు ఒక్కొక్క రకం స్కిన్కి ఒక్కొక్క ప్రోడక్ట్ అని మనం అనుకుంటూ ఉంటాం.
<clears throat>
ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఒకలాగా, డ్రై స్కిన్ వాళ్ళకి ఒకలాగా కదా.
హ్మ్. హ్మ్.
సో మరి ఒక్కొక్క స్కిన్ టైప్ వాళ్ళు ఎటువంటి ప్రొడక్ట్స్ వాడాలి, లేదంటే ప్రతి స్కిన్ టైప్కి కలిపి ఒక రొటీన్ ఉంటుందా?
హ్మ్. ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మన ఇండియన్ స్కిన్ టెక్స్చర్స్‌లోనే normal skin, dry skin, oily skin, combination skins ఉంటాయి. Normal to dry, oily to dry అని ఇలా చాలా కాంబినేషన్ స్కిన్స్ అనేవి మన ఇండియన్ స్కిన్ టెక్స్చర్స్‌కి ఉంటాయి. సో, మన డే రొటీన్ ఎలా ఉండాలి అంటే ఇంతకు ముందు ఉండే సీజన్ లాగా మనం ఈ సీజన్ ఫాలో అవ్వటానికి అవ్వదు. సో, మెయిన్‌గా మార్నింగ్ టైంలో కంపల్సరీ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత డే క్రీమ్ అప్లై చేయవలసి ఉంటుంది. సో, ఈ డే క్రీమ్ అనేది మనకి మార్కెట్లో చాలా అందుబాటులో ఉన్నాయి. బట్ మీకు బెస్ట్ సొల్యూషన్ కావాలంటే అన్ని రకాల స్కిన్స్‌కి సెట్ అయ్యే విధంగా ఉండాలి అంటే ఏఆర్ఎం ప్రోడక్ట్స్లో ఉండేటువంటి పర్ల్ మాయిశ్చరైజర్. సో మార్నింగ్ టైంలో పర్ల్ మాయిశ్చరైజర్ అనేది యూజ్ చేయటం ద్వారా స్కిన్ అనేది అంటే ఓపెన్ పోర్స్ మినిమైజ్ అవ్వటానికి, స్కిన్ గ్లో పెరగటానికి మాయిశ్చరైజర్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ that ఈ పర్ల్ డే క్రీమ్ అనేది ఉంటుంది. ఈ డే క్రీమ్ ఎస్పీఎఫ్ ఫిఫ్టీ కాబట్టి మన స్కిన్ అనేది హెల్దీగా మార్చడానికి మార్నింగ్ టైంలో స్పెషల్లీ మాయిశ్చరైజర్తో పాటు డే క్రీమ్ కూడా కంపల్సరీ వాడవలసి ఉంటుంది. అండ్ మెయిన్గా మనం సమ్మర్ అనేసరికి వచ్చేటువంటి ట్యాన్ని కంట్రోల్ చేయటానికి ఏఆర్ఎం ప్రోడక్ట్స్లో పర్ల్ నైట్ క్రీమ్ సజెస్ట్ చేస్తాము. ఈ నైట్ క్రీమ్ అనేది మెయిన్గా ఇప్పుడు మార్నింగ్ డే రొటీన్ ఏ విధంగా ఉంటుంది అంటే ఫామ్ అవ్వకుండా ప్రొటెక్షన్ మాత్రమే. ఆల్రెడీ ఫామ్ అయిన ట్యాన్ని కానీ, డార్క్నెస్ కానీ, లైక్ పింపుల్స్ కానీ, మార్క్స్, అన్ఈవన్ స్కిన్ టోన్, ఈ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయటానికి ఏఆర్ఎం ప్రోడక్ట్స్లో పర్ల్ నైట్ క్రీమ్ అనేది ఎవ్రీ డే నైట్ పడుకునే ముందు కంప్లీట్గా ఫేస్ అండ్ నెక్ అంతా వాష్ చేసి ఈ క్రీమ్ అప్లై చేసి పడుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత వాష్ చేస్తారు.
హ్మ్.
సో ఈ విధంగా రెగ్యులర్గా వాడటం ద్వారా ఆల్రెడీ ఫామ్ అయిన ఈ ట్యాన్ని కంప్లీట్గా కంట్రోల్ అవుతుంది.
అయితే నాగలక్ష్మి గారు, ఇప్పుడు మామూలుగా సన్ స్క్రీన్స్ అనేవి నాలుగు గంటలు మాత్రమే ఉంటాయి.
హ్మ్.
రిపీటెడ్‌గా మనం డే అంతా రాస్తూ ఉండాలి. ఒక టూ, త్రీ టైమ్స్ అయినా.
హ్మ్.
అప్పుడే అవి వర్కౌట్ అవుతాయి అంటారు కదా!
హ్మ్.
సో మీరు చెప్పే క్రీమ్స్ ఏదైతే డే క్రీమ్ ఉందో, పర్ల్ డే క్రీమ్, సో అవి ఒక్కసారి అప్లై చేస్తే సరిపోతుందా?
హ్మ్.
ఈవినింగ్ వరకు లాంగ్ లాస్టింగ్‌గా ఉంటుందా?
సో ఫోర్ అవర్స్ కాదండి అసలు. ఇప్పుడు అంటే సమ్ డే క్రీమ్స్ నేమ్స్ వద్దులేండి. సో సమ్ సన్ స్క్రీన్స్ అనేవి ఎలా ఉన్నాయంటే ఎవ్రీ టూ అవర్స్కి వన్ అండ్ హాఫ్ అవర్ కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. But A R M products day cream అనేది మీరు మార్నింగ్ అప్లై చేసినట్లయితే మళ్ళీ ఈవినింగ్ వరకు దాన్ని లాంగ్ లాస్టింగ్గా మన స్కిన్ పైన కన్ అంటే ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటుంది స్కిన్ సెల్స్కి అనేది. So morning and evening two times use చేస్తే సరిపోతుందండి. మనకి కంప్లీట్ ప్రొటెక్షన్ అనేది మెయిన్గా సన్ కానివ్వండి, లేదా డస్ట్ కానీ, లేదా ఇంట్లో ఉండేవారైనా సరే. సో స్పెషల్లీ బయటికి వెళ్లే ముందే సన్ స్క్రీన్ అని కాదు, మేము ఇచ్చే డే క్రీమ్ అనేది ఎలా ఉంటుందంటే మీరు ఇంట్లో కి చేసుకునేటప్పుడు కిచెన్ వర్క్స్ కూడా ఉంటాయి. సో కిచెన్లో చేసేటువంటి హీట్ వలన కూడా స్కిన్ చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ఇంట్లో ఉండేవారైనా సరే డే క్రీమ్ అనేది డెఫినెట్గా వాడమంటాము.
హ్మ్.
పూర్తి స్థాయిలో ప్రొటెక్షన్ అనేది అందుతుంది.
ఓకే. మరి ఆహ్, బయటికెళ్ళినప్పుడు సన్ స్క్రీన్ ఎండ నుండి మాత్రమే కాకుండా పొల్యూషన్ నుంచి కూడా కాపాడాలి.
హ్మ్.
కానీ ఇప్పుడు మీరు హోమ్ మేకర్స్ కోసం ఏదైతే వంట చేసేటప్పుడు వచ్చే స్వెట్ ఉంటుందో ఆ వేడి నుండి కూడా కాపాడుతుంది అంటున్నారు కదా!
హ్మ్. అవునండి.
సో అలాంటి టైంలో ఏదైతే పోర్స్ నుంచి స్వెట్ ఇవన్నీ వస్తాయి, వాటి వల్ల కూడా మనకి మలినాలు అనేవి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో కొన్ని సన్ స్క్రీన్స్ వాటిని బ్లాక్ చేస్తూ ఉంటాయి.
యెస్. హ్మ్.
సో అలాంటి ఆహ్, బ్యాడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఈ క్రీమ్ నుండి ఉండవా?
సో స్వెట్ ఎప్పుడైతే బయటకు వెళ్తుందో కొంచెం మనకి డెడ్ అనే డెడ్ సెల్స్ స్కిన్ అనేది కంప్లీట్ క్యూర్ అవుతుంది. దాన్ని కంట్రోల్ చే అవి ఏమీ కాదండి. ఈ డే క్రీమ్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
హ్మ్.
జస్ట్ కొంచెం క్రీమ్ అనేది face and neck and hands కూడా అప్లై చేయవచ్చు. సో చాలామంది టూ వీలర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలా చేసేవారికి కూడా ఈ డే క్రీమ్ అనేది అప్లై చేయడం ద్వారా స్కిన్ పర్ఫెక్ట్ హెల్దీగా మారుతుంది.
ఓకే. సో ఆహ్, ఎలాగో ఇప్పుడు మనం సమ్మర్ కేర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆహ్, న్యాచురల్‌గా తీసుకోవాల్సిన టిప్స్ ఏమన్నా మీరు ఇవ్వగలుగుతారా? Apart from the screens?
తప్పకుండా.
ష్యూర్. ఎవ్రీ డే మెయిన్‌గా సమ్మర్‌లో మీరు కేర్ తీసుకోవాలి అంటే morning and evening two times face wash అనేది కంపల్సరీ చేయాలి. ఈవెన్ మీకు అవైలబుల్‌లో ఎటువంటి ఫేస్ వాషెస్ కానీ, సోప్స్ అవైలబుల్ లేకపోయినా పర్వాలేదు. జస్ట్ ప్లెయిన్ వాటర్‌తోనైనా సరే టూ టైమ్స్ ఫేస్ వాష్ చేయటం అనేది ఉంటుంది. అండ్ ఇంటేక్ వాటర్ కూడా every day four to five litres water తీసుకోవాల్సి ఉంటుంది. ఫో అంటే కంప్లీట్ వాటర్ తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే ఏదైనా జ్యూసెస్ కానీ, ఫ్లూయిడ్స్ ఎక్కువగా మనకి బాడీలో కన్జ్యూమ్ చేయాల్సి ఉంటుంది. Every day minimum seven to eight hours అయినా ప్రాపర్ స్లీప్ అనేది ఉండాలి. అదేవిధంగా every day minimum thirty to forty five minutes physical activity ఉండాలి. సో, ఇలా ఎక్సర్సైజ్ అనేది కూడా మనం చేయటం ద్వారా అది మన స్కిన్ టెక్స్చర్‌కి చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. అయితే నాగలక్ష్మి గారు ఇప్పుడు చాలా మంచి టిప్స్ చెప్పారు. అలాగే క్రీమ్స్ గురించి చెప్పారు కాబట్టి ఒక చిన్న ఆహ్, ఇదేంటంటే మీరు పర్సనల్‌గా చూసిన ఒక టెస్టిమోనియల్ లాంటిది ఒక మంచి క్లయింట్ ఎక్స్‌పీరియన్స్ చెప్తారా?
<chuckles> చాలా ఉన్నాయండి. అండ్ ఆన్ the స్పాట్‌గా అంటే సడెన్‌గా అంటే లైక్ ఓకే. సో, రీసెంట్‌గానే మా ఆఫీస్‌కి వచ్చి రావటం జరిగింది. సో, ఆ అమ్మాయి రీసెంట్ మ్యా ఆల్రెడీ ఇప్పుడు మ్యారీడ్. చాలా స్కిన్ అనేది ఆమెకి ఎలా ఉంది అంటే ఆమె ర- అంటే యాక్చువల్లీ వచ్చిన రీజన్ ఏంటంటే పింపుల్స్.
హ్మ్.
సో, ఓన్లీ పింపుల్స్ వచ్చాయి అని మా దగ్గరికి రావటం జరిగింది. సో, చూడడం రీజన్స్ అడుగుతున్నాను, ఏమైనా ప్రాబ్లం ఉందా అమ్మా, సో పీరియడ్స్ ప్రాబ్లం ఉందా, హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, పీసీఓడి ఉందా అన్నీ అడుగుతున్నాను. బట్ ఏ ఒక్కటి కూడా హెల్త్ ప్రాబ్లం కానీ ఏది లేదు. బట్ ఎందుకు అంత పింపుల్స్ అంత హెవీగా వచ్చాయి అని తెలిస్తే ఆమె హెయిర్ని రిమూవ్ చేసేటప్పుడు గట్టిగా తీయటం ద్వారా మనకి పింపుల్స్ లావ్ లావ్ పింపుల్స్ వచ్చేసాయి. సో, అది నేను పాపం చాలా బాధపడింది. అంటే యాక్చువల్లీ ఆమె రావటం అనేది తన మ్యారేజ్ క్యాన్సిల్ అయ్యింది అని రావటం అయ్యింది.
అయ్యో! అంటే ఆవిడ ఫేస్ మీద వాక్సింగ్ చేయించుకున్నారు. ఓహ్!
Yeah!
Okay.
So, Unwanted hair తనకి చాలా చిన్న చిన్న హెయిర్స్.
okay.
ఆమె నాకు రీసెంట్‌గా కూడా కలిసే ముందు తన ప్రీవియస్ ఫోటోస్ కూడా చూపించి చాలా చిన్న చిన్న హెయిర్స్, పెద్దగా రిమూవ్ చేసేంత హెయిర్ ఏం లేదక్కడ. అయినా కూడా కొన్ని పార్లర్స్‌లో అలా చేస్తున్నారు. అలా చేయటం వల్ల తన స్కిన్ ఎంత డ్యామేజ్ అయింది, తన మ్యారేజ్ కూడా క్యాన్సిల్ చేసుకొని వచ్చి తను చాలా ఫీల్ అయ్యింది. సో, ఏఆర్ఎం ప్రోడక్ట్స్‌లో పర్ల్ అంటే మేము కాంబో కిట్ తనకి ఇవ్వడం జరిగింది. Night cream and moisturiser and face wash ఇలా కాంబో కిట్ ఇవ్వటం ద్వారా వితిన్ ట్వంటీ డేస్‌లోనే చాలా మంచి రిజల్ట్స్ అనేది ఉంది. సో, ఇలాంటి కస్టమర్స్ మాకు చాలా మంది ఈవెన్ మా కామెంట్ సెషన్‌లో కూడా చాలా మంది చెప్తూ ఉంటారు.
హ్మ్.
మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారండి, మేము తీసుకుంటున్నాము. అండ్ మాకు వచ్చే కాలర్స్‌లో కానీ, లేదంటే వచ్చిన ఆఫీస్‌కి వచ్చిన కస్టమర్స్‌లో కానీ, సో దాదాపు అంటే మాకు తెలిసినంత వరకు ఇది దా సిక్స్టీన్ ఇయర్స్ అయింది. సో పదహారు సంవత్సరాలుగా ఎన్నో లక్షలాది మంది వాడుతున్న the best solution అంటే ఏఆర్ఎం ప్రోడక్ట్సే.
హ్మ్. వావ్! వెరీ అంటే చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపిస్తుంది. సో, ఏఆర్ఎం ప్రొడక్ట్స్ ఏవైనా ఇప్పుడు మనకి కావాలి అనుకుంటే ఏ స్కిన్ ట టైప్‌కైనా కూడా ఆహ్, హెడ్ టు టో అన్ని రకాల కాస్మెటిక్ ప్రొడక్ట్స్ అవైలబుల్‌లో ఉన్నాయి అని చెప్పారు కాబట్టి ఆర్డర్ చేసుకోవడం ఎలాగో చెప్పండి.
యాహ్! హ్మ్. సో, ఆర్డర్ అంటే ఈజీ అండి. మీకు స్క్రీన్‌పై నంబర్‌కి కా కనబడుతూ ఉంటుంది కస్టమర్ కేర్ నంబర్. ఆ కస్టమర్ కేర్‌కి కాల్ చేసినట్లయితే మా కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ మీతో మాట్లాడతారు. లైక్ మీకు ఏ ప్రోడక్ట్ అంటే మీకు ఏ స్కిన్ ప్రాబ్లమ్ చెప్తే దానికి రిలేటెడ్ ప్రోడక్ట్ సజెస్ట్ చేస్తారు.
వాడే విధానం కానీ, లేదా మీరు ప్రోడక్ట్స్ తీసుకున్న తర్వాత హోమ్ డెలివరీ చేస్తారు. మీకు రీచ్ అయిన తర్వాత కూడా ఎవ్రీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ఫాలోఅప్ కాల్స్ కూడా చేస్తారు. అంటే తీసుకునేటప్పుడు ఉండే ఇంట్రెస్ట్ అంటే మనకు ఉండే బిజీ షెడ్యూల్లో కొంచెం ఒక టూ త్రీ డేస్ అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీకు రిజల్ట్స్ వచ్చే వరకు కూడా ఏఆర్ఎం ప్రోడక్ట్స్ మీతో ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వాడేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా చాలా జనరల్గా ఉంటాయి, యూజ్ చేసేటప్పుడు చిన్న చిన్న డౌట్స్ కానీ ఇవన్నీ కూడా కస్టమర్ కేర్ నుంచి కంప్లీట్ ఫాలోఅప్ అనేది ఉంటుంది.
ఓకే. వెరీ నైస్ అండి. అయితే ఫైనల్లీ ఎలాగో ఫుడ్ కూడా ఉంది కాబట్టి సమ్మర్‌లో స్కిన్‌ని కాపాడుకోవడానికి త్రీ బెస్ట్ ఫుడ్స్ చెప్పాక will wrap this interview.
So స్కిన్కి కంపల్సరీగా every day two kinds of foods fruits అనేవి తీసుకోవాలండి. అది ఏ ఫ్రూట్ అయినా సరే మీకు అందుబాటులో ఉండేటువంటి ఎటువంటి ఫ్రూట్స్ అయినా టూ ఫ్రూట్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే షుగర్స్ ఎక్కువగా యాడ్ చేస్తూ జ్యూసెస్ తాగుతూ ఉంటారు, అది అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ అంటే ఒకవేళ స్వీట్నెస్ కావాలి అంటే హనీ కొంతవరకు పర్వాలేదు, కానీ షుగర్స్ అనేది అవాయిడ్ చేస్తూ ఉండటం కానీ స్వీట్స్ అనేది కూడా అవాయిడ్ చేయాలి. సో ఈ సీజన్లో ఎక్కువగా చా స్వీట్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా మనకి డెడ్ స్కిన్ ఫామ్ అవుతూ ఉంటుంది, స్కిన్ ట్యాన్ అవుతూ ఉంటుంది. సో మిల్క్ ప్రోడక్ట్స్ అనేది అవాయిడ్ చేస్ చేయాల్సి ఉంటుంది. మెయిన్గా యాక్నే ప్రాబ్లంతో ఎక్కువగా ఫేస్ చేసే వారికి స్వీట్ కానీ మిల్క్ ప్రోడక్ట్స్ కానీ అవాయిడ్ చేయడం ద్వారా స్కిన్కి కొంతవరకు మనం హెల్తీగా చూసుకోవచ్చు.
నాగలక్ష్మి గారు చాలా ఇంపార్టెంట్ టిప్స్ ఇచ్చారు. అలాగే మంచి ప్రొడక్ట్స్ గురించి తెలియజేశారు. Thank you so much అండి.
Thank you.